ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, నాజూకుగా ఉండడం కూడా దేహాభిమానమే. అంటే నాజూకుగా ఉండడం కూడా దేహాభిమానమే అంటే డెలికేట్గా ఉండడం, ఏదైనా ఒక చిన్న మాటకు ఫీల్ కావడం, బేజారు కావడం, ఏడవడం, ఫీలింగ్ లేక రావడం, ఇవన్నీ అలగడం, ఏడవడం మొదలైన అసురీ సంస్కారాలు ఏవి పిల్లలైన మీలో ఉండకూడదు. సుఖదుఖాలు, మానవమానాలు మొదలైన వాటన్నింటినీ సహించాలి. మధురమైన పిల్లలారా, నాజూకుగా ఉండడం కూడా దేహాభిమానమే. అలగడము, ఏడవడము మొదలైన అసురీ సంస్కారాలేవి పిల్లలైన మీలో ఉండకూడదు. సుఖ దుఃఖాలు, మానవమానాలు మొదలైన వాటన్నింటినీ సహించాలి. సహిస్తేనే దాని ద్వారా మనకు ప్రాప్తి అనేది అనుభూతి అవుతుంది. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా సహించాలి. ఏదైనా ఒక ప్రాప్తిని పొందాలంటే కొన్ని సహించాల్సి ఉంటుంది. అప్పుడే ఆ ప్రాప్తిని మనం పొందగలుగుతాం. ప్రశ్న: సేవలో అలస అలసత్వం, సోమరితనం రావడానికి ముఖ్య కారణమేమి? సోమరితనం సేవలో ఎందుకు వస్తుంది? దానికి ముఖ్య కారణం ఏమి? ఎప్పుడైతే చూడండి బాబా సీక్రెట్ చెప్తున్నారు, ఎప్పుడైతే దేహాభిమానం కారణంగా పరస్పరం లోపాలను చూసుకోవడం మొదలు పెడతారో అప్పుడు సేవ డీలా పడిపోతుంది. సేవ సేవ డీలా పడిపోతుంది. ఎందుకంటే టైం అంతా దాంట్లోనే పోతూ ఉంటుంది. ఇంకా సేవ కోసం ఆలోచనలు ఎక్కడుంటాయి? పరస్పరం కలవలేకపోవడం కూడా దేహాభిమానమే. నేను ఫలానాతో నడవలేను, నేను ఇక్కడ ఉండలేను, నా ఇవన్నీ నాజూకుతనానికి గుర్తులు. ఈ మాటలు నోట్లో నుంచి రావడం అంటే ముళ్ళుగా అవ్వడం, ఆజ్ఞాకారులుగా అవ్వకపోవడం, ఆజ్ఞాకారులుగా అవ్వకపోవడం. పిల్లలు ఆజ్ఞాకారులుగా అవ్వండి అని బాబా అంటారు. మీరు ఆత్మిక మిలిటరీ కావున బాబా ఆజ్ఞ లభించిన వెంటనే హాజరవ్వాలి. ఏ విషయంలోనూ నిరాకరించకండి. ఎంత మంచి దారుణాయుక్తమైన మాటలు చెప్తున్నారు బాబా. ఎవరెడీగా ఉండండి, నిరాకరించకండి, దేహాభిమానం లేక రాకండి, అలగిపోవద్దండి, అలగడం కూడా దేహాభిమానమే అని బాబా చెప్తున్నారు. అలగడము, బేజారు కావడము, కోపం చేసుకోవడము, ఫీలింగ్ లేక రావడము, నేను ఇక్కడ ఉండలేను అని అనడము, ఇవన్నీ దేహాభిమానానికి గుర్తులు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండని పిల్లలకు మొట్టమొదటి శిక్షణ లభిస్తుంది. దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా కావాలి. నేను ఒక ఆత్మను అని దేహీ అభిమానులుగా అయితేనే బాబాను స్మృతి చేయగలుగుతారు. అది అజ్ఞానకాలం, ఇది జ్ఞానకాలం. జ్ఞానాన్ని సర్వులకు సద్గతి దాత అయిన తండ్రి ఒక్కరే ఇస్తారు. అతడు నిరాకారుడు, అనగా అతడికి మనుష్య ఆకారం ఏదీ లేదు. మనుష్య ఆకారం ఉన్నవారిని ఎవ్వరినీ భగవంతుడు అని అనడానికి వీల్లేదు. ఇప్పుడు ఆత్మలన్నీ నిరాకారమైనవే, కానీ దేహాభిమానంలోకి రావడం వల్ల స్వయాన్ని ఆత్మగా మర్చిపోయారు. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలని బాబా అంటున్నారు. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి. ఇంకే ఉపాయము లేదు. ఆత్మయే పతితంగా, ఆత్మయే పావనంగా అవుతుంది. సత్య త్రేతాయుగాలలో పావనాత్మలు ఉంటాయి. ఆత్మలు రావణ రాజ్యంలోనే మళ్ళీ పతితంగా అవుతాయి. పావనంగా ఉన్నవారే మళ్ళీ పతితంగా అయ్యారని మెట్ల చిత్రంలో చూపించారు. కింది దిగుతా దిగుతా పతితమైపోయింది. ఐదు వేల సంవత్సరాల ముందు ఆత్మలైన మీరందరూ శాంతిధామంలో పావనంగా ఉండేవారు. దానిని నిర్వాణధామము అని పిలుస్తారు. మళ్ళీ కలియుగంలో ఎప్పుడైతే పతితులుగా అవుతారో అప్పుడు ఓ పతిత పావన రాండి అని పిలుస్తారు. పిల్లలు, నేను మీకు పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు ఏ జ్ఞానాన్నైతే ఇస్తున్నానో అది కేవలం నేను మాత్రమే ఇస్తానని బాబా చెప్తున్నారు. ఈ జ్ఞానం మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. బాబాయే వచ్చి మళ్ళీ వినిపించాల్సి ఉంటుంది. ఇక్కడ మనుషులు ఎన్నో శాస్త్రాలను తయారు చేశారు. ఆధ్యాత్మికం అంటేనే శాస్త్రాలు చదవడం, వేదాలు చదవడం అనుకుంటారు కదా. సత్యుగంలో ఒక్క శాస్త్రం కూడా ఉండదు. అక్కడ భక్తి మార్గము ఉండదు, భక్తి మార్గం యొక్క అంశము ఉండదు, జ్ఞాన మార్గం కూడా ఉండదు. ఇప్పుడు మీరు నా ద్వారానే పతితుల నుండి పావనులుగా కాగలరు. పావన ప్రపంచం తప్పకుండా తయారై తీరుతుంది. కావున నేనొచ్చి పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మీరు దైవీ గుణాలని కూడా ధారణ చెయ్యాలి.
అలగడము, ఏడవడము ఇవన్నీ అసురీ స్వభావాలు. సుఖ దుఃఖాలు, మానవమానాలు అన్నింటినీ పిల్లలు సహించాలని బాబా అంటారు. మీరు నాజూకుగా ఉండకూడదు. నేను ఫలానా స్థానంలో ఉండలేను అన్న భావన కూడా నాజూకుతనమే. వీరి స్వభావం ఇలా ఉంది, వీరు ఇలాంటి వారు, వారు అలాంటి వారు, ఇవేవీ ఉండకూడదు. మీ నోటి ద్వారా సదా పుష్పాలే వెలువడాలి, ముళ్ళు వెలువడకూడదు. ఎంతోమంది పిల్లల నోటి నుండి ముళ్ళు వెలువడుతూ ఉంటాయి. ఎవరినైనా కోపం చేయడం కూడా ముండ్లే కదా. పిల్లలు పరస్పరం కలిసి ఉండలేరు. దేహాభిమానం ఉన్న కారణంగా బాబా అంటున్నారు, పరస్పరం లోపాలను చూసుకుంటున్న కారణంగా స్వయంలో అనేక రకాలైన లోపాలు ఉండిపోతాయి. అది ఏది చూస్తామో దాని గురించి ఆలోచిస్తాము, దాని గురించే మాట్లాడతాము. తద్వారా ఏమైతుంది, మనలో కూడా లోపాలు ఉండిపోతాయి. మనం గుణాలను చూస్తా, గుణాలనే మాట్లాడతా, గుణాలనే వర్ణన చేస్తా ఉంటే మనలో కూడా గుణాలు వస్తూ పోతాయి. కావుననే సేవ చల్లబడిపోతుంది. చూడండి, సేవ చల్లబడడానికి కారణమేమి? అలసత్వం, సోమరితనం సేవలో రావడానికి కారణమేమి అంటే బాబా ఏమన్నారు? మొట్టమొదటనే చెప్పినారు ప్రశ్నోత్తరాలలోనే. సేవలో అలసత్వము, సోమరితనము చల్లబడ్డానికి కారణం దేహాభిమానము, ఇతరులలోని అవగుణాలు చూసి దానినే వర్ణన చేస్తూ దాంట్లోనే టైం అంతా పోతూ ఉంటుంది. ఇది కూడా డ్రామానుసారంగా జరుగుతుందని బాబా అర్థం చేయిస్తారు. చూడండి, పరస్పరం లోపాలు చూసుకుంటున్నందున స్వయంలో అనేక రకాలైన లోపాలు ఉండిపోతాయి. కానీ స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి కదా. మిలిటరీ వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువుతో యుద్ధం చేస్తారు, ఎంత అలర్ట్గా ఉంటారు, అది వారి పని. వరదలు వచ్చినప్పుడు లేదా ఏవైనా గొడవలు జరిగినప్పుడు కూడా మిలిటరీని పిలి పిలుస్తారు, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ సిఆర్పిని పిలుస్తారు కదా. సో బాబా అంటున్నారు, ఏవైనా గొడవలు జరిగినప్పుడు కూడా మిలిటరీ వాళ్ళని పిలుస్తారు కదా. ఆ మిలిటరీ వాళ్ళు కూలీల పనిని కూడా చేయడం మొదలు పెడతారు, సర్వెంట్స్ కదా. ఇక్కడ ఈ మట్టినంతటినీ నింపండి అని గవర్నమెంట్ మిలిటరీకి ఆర్డర్ని ఇస్తుంది. ఎవరైనా చేసేందుకు రా రాకపోతే తుపాకీతో కాల్చేస్తారు. గవర్నమెంట్ ఆండ ఆర్డర్ని అంగీకరించాల్సిందే. చూడండి బాబా ఏమి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అలాగే మీరు కూడా సేవ కోసం బంధింపబడి ఉన్నారు అని బాబా అంటున్నారు. బాబా సేవ కోసం ఎక్కడికి వెళ్ళమన్నా వెంటనే ఉపస్థితం అవ్వాలి. అలా అంగీకరించకపోతే మిమ్మల్ని మిలిటరీ అని పిలవరు. అలాంటి వారు బాబా హృదయాన్ని కూడా గెలవరు. అందరికీ సందేశాన్ని అందించడంలో మీరు బాబాకు సహాయకులు. ఎక్కడైనా మ్యూజియం మ్యూజియంని తెరిస్తే పది మైళ్ళ దూరం ఉంది అని అంటారు. కానీ సేవ కొరకైతే ఎంత దూరమైనా వెళ్ళాలి కదా.
ఖర్చుకి కూడా ఆలోచించకూడదు. అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన గవర్నమెంట్ అయిన అనంతమైన తండ్రి ఆర్డర్ లభిస్తోంది. ధర్మరాజు వారికి కుడిభుజమైనారు. వారి శ్రీమతం పైన నడవకపోతే కింద పడిపోతారు. మీ కళ్ళను శుద్ధంగా తయారు చేసుకోండి అని శ్రీమతం చెప్తోంది. కామవికారం పైన విజయాన్ని పొందేందుకు ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఇది బాబా ఆజ్ఞ. మనము దీన్ని అంగీకరించకపోతే పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోతాం. ఇరవై ఒక్క జన్మలు రాజ్యంలో నష్టం వాటిల్లుతుంది. పిల్లలు లేకుండా నన్నెవ్వరూ ఎప్పుడూ తెలుసుకోలేరని బాబా అంటారు. కల్పపూర్వం వారే మెల్లమెల్లగా వెలువడుతూ ఉంటారు. ఇవి పూర్తిగా కొత్త విషయాలు. ఇది గీతాయుగం. కానీ శాస్త్రాలలో ఈ సంగమయుగం గురించిన వర్ణనే లేదు, తెలియనే తెలియదు. గీతనే వారు ద్వాపర యుగంలోకి తీసుకెళ్లారు. కానీ నేను ఎప్పుడైతే రాజయోగాన్ని నేర్పుతానో, బాబా దాని గురించి క్లారిటీగా చెప్తున్నారు. నేను ఎప్పుడైతే రాజయోగాన్ని నేర్పుతున్నానో అప్పుడే కదా గీతాయుగం అనేది షురు అవుతుంది. అప్పుడు సంగమయుగమే అవుతుంది. కానీ ఇది ఎవరి బుద్ధిలోనూ రాదు. ఇప్పుడు మీకు జ్ఞానం యొక్క నష ఉంది. మనుషులకు భక్తి మార్గం యొక్క నష ఉంది. భగవంతుడు వచ్చినా మేము భక్తిని వదలము అంటారు. ఈ ఉన్నతి మరియు పతనాల మెట్ల చిత్రం చాలా బాగుంది. అయినా మనుషుల కళ్ళు తెరుచుకోవు. మాయ నషాలో పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోయారు. జ్ఞానం యొక్క నష చాలా ఆలస్యంగా ఎక్కుతుంది. మొదట దైవీ గుణాలు కూడా కావాలి. బాబా ఆజ్ఞ ఏదైనా లభిస్తే దాన్ని ఎప్పుడూ తిరస్కరించకూడదు. ఇది నేను చెయ్యలేను అని అనడం ఆజ్ఞాకారులుగా అవ్వకపోవడమే. ఇలా ఇలా చెయ్యాలి అని శ్రీమతం లభిస్తే ఇది శివబాబా శ్రేష్ఠ మతము అని భావించాలి. వారు సద్గతిదాత. వారి మతం ఎప్పుడూ తప్పుగా ఉండదు. నేను ఇతడి అనేక జన్మల అంతిమ జన్మలో ప్రవేశిస్తానని బాబా అంటున్నారు. ఇతడి కన్నా లక్ష్మి ఉన్నతంగా అవుతుంది అని బాబా అంటారు. స్త్రీలను ముందుంచడం జరుగుతుంది. గాయనం కూడా ఉంది. మొదట లక్ష్మి, తర్వాత నారాయణుడు. యథా రాజారాణి తథా ప్రజ. మీరు కూడా ఈ విధంగా శ్రేష్టంగా అవ్వాలి. ఈ సమయంలో మొత్తం ప్రపంచం అంతటిపైన రావణరాజ్యం ఉంది. రామరాజ్యం కావాలి అని అందరూ అంటారు. ఇప్పుడు ఇది సంగమయుగం. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు రావణ రాజ్యం ఉండేది కాదు. మరి అది ఎలా వచ్చింది? ఇది ఎవ్వరికీ తెలియదు. అందరూ ఘోర అంధకారంలో ఉన్నారు. కలియుగం ఇప్పుడు పసిపిల్లవాడిలా ఉంది, ఇంకా చిన్నగా ఉంది, బాల్యంలోనే ఉంది అంటారు.
మనుషులు ఇంకా నిద్రలో పడుకొని నే పడుకొనేదే నేర్పిస్తున్నారు, పడుకొనే ఉన్నారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. ఆత్మిక తండ్రియే ఆత్మలకి జ్ఞానాన్ని ఇస్తున్నారు, రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కృష్ణుణ్ణి ఆత్మిక తండ్రి అనరు, అన్ని ధర్మాల వాళ్ళు ఒప్పుకోరు. కృష్ణుణ్ణి ఆత్మిక తండ్రి అని కూడా అనరు. ఓ ఆత్మిక పిల్లల్లారా అని అతడు సంబోధించలేరు. జ్ఞానసాగరుడైన ఆత్మిక తండ్రి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మిక పిల్లలకిస్తున్నారని కూడా వ్రాయాలి. ప్రపంచంలోని మనుష్యులందరూ దేహాభిమానంలో ఉన్నారని బాబా అర్థం చేయిస్తారు. నేను ఆత్మనని ఎవ్వరికీ తెలియదు, ఎవరి ఆత్మ లీనమవ్వదు అని బాబా అంటారు. వాస్తవానికి దసరా దీపావళి పండుగలంటే ఏమిటో పిల్లలైనా మీకు అర్థం చేయించడం జరుగుతుంది. ఊరికనే అక్కడ అలంకారం చేసేసి వీళ్ళు సుందరంగా అలంకరించుకొని పోయి చూసి వస్తారు అంతవరకే. కానీ దాని అర్థం బాబా వచ్చి మనకు క్లారిటీగా చెప్తున్నారు. దసరా అంటే పంచవికారాలను పంచతత్వాలపైన విజయాన్ని పొందడం, రావణాసురుని కాల్చేయడం, మనలో ఉన్న రావణాసురుని కాల్చేయడం అని. దీపావళి అంటే ఆత్మరూపీ జ్యోతిని వెలిగించుకోవడం, సత్యమైన దీపావళి. అజ్ఞాన అంధకారం నుండి దూరం కావడం. మనుషులు చేసే పూజలు మొదలైనవన్నీ అంధవిశ్వాసంతో ఉన్నాయి. వాటిని బొమ్మల పూజలు, రాతి పూజలు అంటారు. ఇప్పుడు మీరు పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు కాబట్టి రాళ్ల పూజని మీరు చెయ్యరు, తెలుసు కాబట్టి. చిత్రాల ముందుకెళ్ళి కాళ్లకు నమస్కరిస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. జ్ఞానము, భక్తి, వైరాగ్యమని కూడా అంటారు. జ్ఞానం అర్ధకల్పం కొనసాగుతుంది. మళ్ళీ ద్వాపరయుగం నుంచి భక్తి ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది కావున భక్తి పైన వైరాగ్యం వస్తుంది. భక్తి ఏమి ప్రపంచం పైన, వ్యక్తి వస్తు వైభవాలపైన వైరాగ్యం రావాలి. ఇప్పుడు ఈ ప్రపంచమే మారనున్నది. కలియుగంలో భక్తి ఉంటుంది, సత్యుగంలో భక్తి ఉండదు. అక్కడ అందరూ పూజ్యులే ఉంటారు. పిల్లలు మీరు కాళ్ళకెందుకు నమస్కరిస్తారు అని బాబా అంటారు. అర్ధకల్పం మీ నుదురు అరిగిపోయింది నమస్కరించి. మీరు డబ్బును కూడా వ్యర్థం చేసుకున్నారు, కానీ ఏమీ లభించలేదు. మాయ పూర్తిగా మిమ్మల్ని అటువైపుకి తిప్పేసింది, నిరుపేదలుగా చేసేసింది. ఇప్పుడు బాబా వచ్చి మీ నుదురుని సరిగ్గా చేస్తున్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా యూరోపియన్లు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈ భారతవాసీలు పూర్తిగా తమోగుణులుగా అయిపోయారని బాబా అర్థం చేయించారు. ఇతర ధర్మాల వారు చివరిలో వస్తారు కాబట్టి వారు సుఖాన్ని మరియు దుఃఖాన్ని రెండింటినీ తక్కువగా పొందుతారు. భారతవాసులకు సుఖము అపారంగా ఉంటుంది, అలాగే దుఃఖము కూడా అపారంగా ఉంటుంది. ప్రారంభంలో ధనవంతులుగా విశ్వానికి యజమానులుగా అవుతారు. కానీ ఇతర ధర్మాల వారు మీలాగా మొదటిలోనే ధనవంతులుగా అవ్వరు.
మెల్లమెల్లగా వృద్ధి అవుతారు. చివరిలో ఇప్పుడు ధనవంతులుగా అయ్యారు. ఈ సమయంలో భారతదేశం అందరికన్నా బికారిగా అయిపోయింది. అంధశ్రద్ధలు కూడా భారతదేశంలోనే ఉన్నాయి. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. నేను దేనినైతే స్వర్గంగా తయారు చేశానో అది నరకంగా అయిపోయిందని బాబా అంటున్నారు. మనుష్యులు కోతి బుద్ధి కలవారిగా అయిపోయారు. వారిని నేనొచ్చి మందిరానికి అర్హులుగా చేస్తున్నాను. వికారాలు చాలా చెడ్డవి. క్రోధం ఎంతగానో ఉంటుంది. మీలో క్రోధం ఏమాత్రమూ ఉండకూడదు. పూర్తిగా మధురంగా, శాంతిగా, అతి మధురంగా అవ్వండి. రాజ్య పదవిని పొందేవారు కోటికి ఒక్కరు వెలువడతారని కూడా మీకు తెలుసు. నేను నర నుండి నారాయణుడిగా తయారు చేసేందుకు వచ్చాను. అందులోనూ అష్టరత్నాలు ముఖ్యంగా గాయనం చేయబడతాయి. అష్టరత్నాలు, వాటికి మధ్యలో బాబా. ఎనిమిది మంది పాస్ విత్ ఆనర్గా అవుతారు. అది నంబర్ వారుగా, నంబర్ వార్ పురుషార్థానుసారంగా. దేహాభిమానాన్ని వదలడంలో ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. దేహాభిమానము పూర్తిగా తొలగిపోవాలి. ఆత్మాభిమానిగా అయితేనే తొలగిపోతుంది. పక్కా బ్రహ్మజ్ఞానులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ స్థితి ఉంటుంది. కూర్చుంటూ కూర్చుంటూ శరీరాన్ని త్యజించి వెళ్ళిపోతారు. వారు శరీరాన్ని వదిలితే వాయుమండలం కూడా పూర్తి శాంతమైపోతుంది. ఎక్కువగా ప్రభాత వేళలో శుద్ధ సమయంలో వారు శరీరాన్ని వదులుతారు. రాత్రి వేళ మనుషులు వాతావరణాన్ని చాలా అశుద్ధంగా చేస్తారు. ఉదయం స్నానం మొదలైనవి చేసి భగవంతుడా అని అనడం మొదలు పెడతారు, పూజ చేస్తారు. బాబా అన్ని విషయాలను అర్థం చేస్తూ ఉంటారు. ప్రదర్శనలో కూడా మొట్టమొదట మీరు అల్లా పరిచయాన్ని ఇవ్వండి. మొదట అలఫ్, తర్వాత బి, బాబా మరియు వారసత్వం. ఒక్క నిరాకారుడే అందరికీ తండ్రి. తండ్రి అయిన ఆ రచయితయే రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని అర్థం చేయించగలరు. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. బాబా పరిచయాన్ని మీరిస్తే మిమ్మల్ని మళ్ళీ ప్రశ్నలు అడగడానికి ఎవ్వరూ ఎవరికీ సాహసం ఉండదు. మొదట బాబా పైన నిశ్చయం పక్కాగా ఏర్పడితే ఎనభై నాలుగు జన్మలు ఈ విధంగా తీసుకుంటారు అని ఆ తర్వాత చెప్పండి. చక్రాన్ని అర్థం చేసుకున్నాక, తండ్రిని అర్థం చేసుకున్నాక మనసులో ఇంకే ప్రశ్నలు రావు.
బాబా పరిచయాన్ని ఇవ్వకుండా మీరు ఎన్ని విషయాలు చెప్పినా అందులో కేవలం మీ సమయం మాత్రమే వ్యర్థమవుతుంది. బాబా పరిచయం లేకుండా మనం ఎన్ని మాటలు మాట్లాడినా మన టైం వేస్ట్ అవుతుంది అంతే. దానివల్ల వాళ్ళకి ఏం లాభం? ప్రపంచంలో కూడా అనేక మాటలు వింటారు కదా. మీ గొంతు ఎండిపోతుంది అంతే. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని చెప్పండి, తద్వారా వాళ్ళ జీవితం శ్రేష్టంగా అవుతుంది. కేవలం జ్ఞానాన్ని చెప్పినంత మాత్రాన వారు అర్థం చేసుకోరు. చాలా సింపుల్గా మెల్లగా కూర్చొని అర్థం చేయించాలి. ఎవరైతే ఆత్మాభిమానులుగా ఉంటారో వారే బాగా అర్థం చేయించగలరు. పెద్ద పెద్ద మ్యూజియంలో బాగా అర్థం చేయించేవారు సహాయం చెయ్యాలి. కొన్ని రోజులు తమ సెంటర్ని వదిలి సహాయం ఇచ్చేందుకు అక్కడికి వెళ్ళాలి. మీ వెనుక సెంటర్ని సంభాళించేందుకు ఎవరినో ఒకరిని పెట్టండి. చూసినారా ఏమేం చెప్తున్నారు? ఇది మురళి విన్నారు అంటే ఎంతమంది వింటున్నారో అంతమంది సేవకు వచ్చేసేయాల. ఎక్కడ మ్యూజియంలు ఉంటాయో, పుట్టపర్తిలో ఎంత పెద్ద మ్యూజియం ఉంది కదా, శివదర్శన్ ఆర్ట్ గ్యాలరీ, ఎంతమంది రోజుకు నూరు మంది మినిమం మ్యాక్సిమం నాలుగు వందల మంది పైన వస్తూనే ఉంటారు. పొద్దున ఇంకా తెరవడమే లేదు. అనేక మంది హ్యాండ్స్ సేవాదారీలు వస్తే ఉండడానికి వసతి ఉంది, భోజనం చేసుకోవడానికి వసతి ఉంది, అన్నీ ఉంది. వచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పురుషార్థం చేసుకుంటే చాలా మంచిది కదా. ఇప్పుడు సత్యసాయి బాబా బర్త్డే వస్తూ ఉంది, పది రోజులు వాళ్ళు ఆచరిస్తున్నారు, పద్నాలుగో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు. మనం కూడా శివలింగం దగ్గర అనేక రకాలుగా దాన్ని తయారు చేసి అనేక ఆత్మలు వస్తారు కదా. ఉదయం కూడా మనము నవంబర్ నెల, డిసెంబర్ నెల మ్యూజియం తెరుస్తున్నాం. అందుకయ్యే బాబా అంటున్నారు, మ్యూజియంలో బాగా అర్థం చేయించేవారు సహాయం చేయాలి. కొన్ని రోజులు తమ సెంటర్ని వదిలి సహయోగం ఇచ్చేందుకు అక్కడికి వెళ్ళాలి. చూడండి, ఎవరెవరు సెంటర్లు వాళ్ళ వాళ్ళు అదే సర్వస్వం అనుకుంటున్నారు. మీ వెనుక సెంటర్ని సంభాళించేందుకు ఎవరినో ఒకరిని కూర్చోబెట్టండి. మీ సమానంగా గద్దీని సంభాళించేందుకు ఎవరిని తయారు చేయకపోతే మీరు ఎందుకు పనికిరారనే అర్థం. <laughs> మీరు ఏ సేవ చేయలేదనే అర్థం. సేవను వదిలి ఎలా రావాలి అని బాబాకు రాస్తారు. అరే ఫలానా ప్రదర్ ప్రలా ఫలానా స్థానంలో ప్రదర్శిని సేవ ఉంది, అక్కడికి వెళ్ళండి అని బాబా స్వయం చెప్తున్నారు. చూస్తారా, టైం దగ్గరకు వచ్చింది కదా, అందుకోసమే బాబా చెప్తున్నారు. మీరు గద్దీకి అర్హులుగా ఎవరిని తయారు చేయకపోతే మీరు ఎందుకు పనికొస్తారు? అంటే మన సమానంగా ఇతరులను తయారు చేయలేదంటే ఎలా? మనుషులు వస్తా ఉంటే తయారు చేయొచ్చు, కానీ మనుషులే రాకపోతే ఎట్లా తయారు చేస్తారు పాపం. అనేక స్థానాల్లో కూడా అనేక రకాలుగా ఇప్పుడు సేవా కేంద్రాల్లో సెంటర్కి వచ్చే అన్నయ్యల అక్కయ్యలే తగ్గిపోతున్నారు. అంతా ఆన్లైను, మొబైలు.
మొబైల్లో వినండి, ఎక్స్ట్రా ట్యూషన్ ఇది. కానీ సెంటర్కి వెళ్తేనే కదా వాయుమండలం, వైబ్రేషన్స్ ఉంటాయి, దృష్టి దొరుకుతుంది. ప్లస్ మురళి తర్వాత ఆ వాయుమండలము భగవంతుడు వచ్చి ఆ తెలిపించేటువంటి ఆ శక్తి, ఇవన్నీ దొరకవు కదా. ప్రసాదము, భోగము అన్నీ దొరుకుతాయి. తో బాబా అంటున్నారు, బాబా ఆజ్ఞనిచ్చిన వెంటనే పరిగెత్తాలి. వారినే మహారథి బ్రాహ్మణి అని పిలవడం జరుగుతుంది. మిగిలిన వారందరూ గుర్రపు సవారీ మరియు కాల్బలం వారు. అందరూ సేవలో సహాయం చేయాలి. ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎవ్వరినీ మీ సమానంగా తయారు చేయకపోతే మరి మీరు ఏం చేస్తున్నారు అంటున్నారు బాబా. అమ్మయ్యా, ఇంత సమయంలో సెంటర్ని సంభాళించేందుకు మెసెంజర్ని తయారు చేయలేదా? రకరకాలైన మనుషులు వస్తూ ఉంటారు, వారితో మాట్లాడేందుకు తెలివి తెలివి కూడా కావాలి. మురళీని కూడా రోజు చదవాలి మరియు వినాలి. మురళి చదవకపోతే యాబ్సెంట్ మార్క్ పడినట్లే. <laughs> పిల్లలైన మీరు మొత్తం విశ్వాన్ని ఆక్రమించాలి. మీరు మొత్తం విశ్వసేవం చేస్తారు కదా. పతిత ప్రపంచాన్ని పావన ప్రపంచంగా తయారు చేయడమే దాన్ని విశ్వాన్ని ఆక్రమించడం లేదా చుట్టుముట్టడం అంటారు. అందరికీ ముక్తి, జీవన్ముక్తి ధామాల మార్గాన్ని చూపించాలి. దుఃఖాల నుండి విముక్తులను చేయాలి, దారి చూపించాలి, మార్గాన్ని చెప్పాలి. దుఃఖం, పాపం అనేక ఆత్మలకి భగవంతుడి గురించి తెలియక ఎన్ని చింతలలో బేజారుగా ఉన్నారు. వాళ్ళనందరినీ మంచిగా చేయాలి కదా. అందుకే బాబా అంటున్నారు, అచ్చా मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: చాలా మధురంగా శాంత స్వభావంగా అవ్వాలి. ఎప్పుడూ క్రోధం చేసుకోకూడదు. మీ కళ్ళను చాలా చాలా శుద్ధంగా చేసుకోవాలి. చాలా చాలా మధురంగా శాంత స్వభావంగా కావాలి. బాబా అంటున్నారు, ఎప్పుడూ క్రోధం చేసుకోకూడదు. మీ కండ్లను చాలా చాలా శుద్ధంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా ఏ ఆజ్ఞనిచ్చినా దానిని వెంటనే అంగీకరించాలి. మొత్తం విశ్వమంతటినీ పతితుల నుండి పావనులుగా తయారు చేసే సేవను చేయాలి. అనగా సేవలో ఉమంగ ఉల్లాసాలు ఉండాలి అంటున్నారు బాబా. అనగా చుట్టుముట్టాలి, అన్ని వైపులా సేవ ధున్ కావాలి. విశ్వసేవ ఉండాలి, స్వసేవ కూడా ఉండాలి. వరదానం: తండ్రి స్మృతి ద్వారా అసంతుష్టతతో కూడిన పరిస్థితుల్లో కూడా సదా సుఖము మరియు సంతోషం యొక్క అనుభూతిని చేసే మహావీరులుగా కండి. తండ్రి స్మృతి ద్వారా అసంతుష్టతతో కూడిన పరిస్థితుల్లో కూడా సదా సుఖము మరియు సంతోషం యొక్క అనుభూతిని చేసే మహావీరులుగా కండి. వివరణ: సదా తండ్రి స్మృతిలో ఉండేవారు ప్రతి పరిస్థితిలోనూ సదా సంతుష్టంగా ఉంటారు. ఎందుకంటే జ్ఞానశక్తి ఆధారంతో పర్వతం లాంటి పరిస్థితి కూడా దూదిలాగా అనుభవం అవుతుంది. దూది అంటే అసలు ఏమీ లేనట్లు. పరిస్థితి సంతోషాన్ని కలిగించనిది అయినా, అంటే ఆ పరిస్థితి ద్వారా సంతోషం కలగకపోయినా, దుఃఖము ఘటన అయినా, దుఃఖపు పరిస్థితుల్లో కూడా సుఖము స్థితి ఉన్నట్లయితే అప్పుడు మహావీర్ అంటారు. ఏమైనా కానీ నథింగ్ న్యూ అనగా కొత్తదేమీ లేదు అన్న భావనతో పాటు తండ్రి స్మృతి ద్వారా సదా ఏకరస స్థితి ఉండగలదు. అప్పుడు దుఃఖము, అశాంతి అల కూడా రాదు. స్లోగన్: తమ దైవీ స్వరూపము సదా స్మృతిలో ఉంటే ఏ వ్యర్థము వైపుకి దృష్టి పోదు. దైవీ స్వభావము స్వరూపం, తమ దైవీ స్వరూపం సదా స్మృతిలో ఉంటే ఏ వ్యర్థము వైపుకి దృష్టి వెళ్ళదు. అవ్యక్త సూచన సైన్స్ సారీ అవ్యక్త సూచన స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. వివరణ: సైన్స్ శక్తి యొక్క ప్రయోగం లైట్ ఆధారంతో ఉంటుంది, కరెంట్ ఆధారంతో ఉంటుంది. కంప్యూటర్ నడిచినా కంప్యూటర్ మైట్, కానీ ఆధారం లైటే. అలా మీ సైలెన్స్ శక్తికి కూడా ఆధారం లైటే. లైట్ అంటే ప్రకాశం, లైట్నెస్. ప్రకృతిలోని ఆ లైట్ అనేక రకాలైన ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపించినప్పుడు మీది అవినాశి పరమాత్మ లైట్, ఆత్మిక లైట్ మరియు అలాగే ప్రాక్టికల్ స్థితి లైట్. ఏమేమి లైట్ మన దగ్గర? పరమాత్మ లైట్, ఆత్మ లైట్ మరియు ప్రాక్టికల్ స్థితి కూడా లైట్, అంటే తేలికగా ఉండడం వల్ల దీని వలన దేన్నైనా ప్రయోగించగలుగుతారు. అక్కడ లైటే ఆధారము, ఇక్కడ లైటే ఆధారం. కానీ లైట్గా ఉన్నప్పుడే స్థితిను లైట్గా, పరమాత్మను ప్రకాశమే, ఆత్మను ప్రకాశమే, స్థితిను శక్తివంతంగా ప్రకాశవంతంగా ఉన్నప్పుడు, తేలికగా ఉన్నప్పుడు ఏదైనా మీరు ప్రయోగించగలరు. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba.